విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకొస్తుందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పేర్కొన్నారు. ఈ రోజు కృష్ణలంకలోని పొట్టి శ్రీరాములు ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం గద్దె రామ్మోహన్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారని అన్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం ఇంటర్ విద్యను నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు.
విద్యా విధానంలో అనేకమైన మార్పులు రావాలని, ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలనే ఆలోచన వాళ్ళలో కలగాలని గతం నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి ఉన్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పిల్లల్లోకి ఆ వాతావరణం కల్పించి వాళ్ళు బాగా చదువుకునేటట్టు చేయాలని తపనతో అనేకమైన కార్యక్రమాలు, మధ్యాహ్న భోజన పథకం కానివ్వండి, లేదా పుస్తకాల పంపిణీ కానివ్వండి, ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజున వాళ్ళు జూనియర్ కాలేజీ ఇక్కడ ఇంటర్మీడియట్ విద్యార్థులకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా వాళ్ళకి సరిపడా ఇవ్వటం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో కాలేజీల్ని కొంచెం అశ్రద్ధ చేశారు. అంటే వాళ్ళకి ఫైనాన్షియల్